Hi hello welcome to Nanamma vantakalu. ఇలా మనం ఏమనుకుందాం మన కిచెన్లో అంటే దోసకాయ పప్పు. దోసకాయ పప్పు తెలంగాణ సైడ్ ఒక వెరైటీగా వండుకుంటారు, కొందరు రెడ్ కారం వేసి వండుతారు. మా సైడ్ అయితే మేమందరం పచ్చిమిర్చి రెడ్ కారం అస్సలు వాడము, పచ్చి కారము దంచి పచ్చిమిరపకాయలు దంచి పేస్ట్ వేసుకుంటాము. దాంతో చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఎట్లా వండుతా, ఏమేమి వేసుకోవాలి, దోసకాయలు ఏ దోసకాయలు తీసుకోవాలి, అది నేను ఇవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలా బాగుంటుందండి దోసకాయ పప్పు. రైస్లోకి, చపాతీ, పూరి దేనికైనా చాలా బాగుంటుంది పప్పు. మేము వండే పద్ధతి మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు కందిపప్పు ఎక్కువ యూజ్ చేస్తాము. కందిపప్పు దోసకాయ ఒక కప్పు తీసుకున్నాను ఈ పప్పు. ఇది కొంచెం డ్రైగా రోస్ట్ చేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను, నేనైతే ఇప్పుడు అట్లానే వండుతాను. దీంట్లోకి ఈ దోసకాయలు అండి, ఈ దోసకాయలు చాలా బాగుంటాయి. మా తెలంగాణ సైడ్ ఎక్కువ ఉంటాయి ఈ దోసకాయలు. రౌండ్వి అవి వేరే దోసకాయలు ఉంటాయి కదా, రౌండ్గా ఉంటాయి, వాటికంటే ఇవి టేస్టీగా ఉంటాయి, కొంచెం పులుపు బాగుంటుంది ఇది టేస్టీగా. నేనైతే రెండు దోసకాయలు తీసుకున్నాను. ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని నేను ఎక్కువ వేస్తాను. ఇంకా తాలింపులోకి కొంచెం కరివేపాకు, ఇంకా దానికి తగ్గట్టుగా మనం తినేదాన్ని బట్టి ఈ పచ్చిమిర్చి. ఇవి నేను కొన్ని 2 ఎల్లిపాయలు వేసి సాల్ట్ వేసి దంచి పేస్ట్ చేసి వేస్తాను. ఇంకా కొత్తిమీర, వెల్లుల్లి, 4 వెల్లుల్లి వెలిచి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి కారంలో వేస్తాను, మిగతాది తాలింపులో వేసుకుంటాను. ఇక ఉప్పు, ధనియాల పొడి అవి నేను వేసేటప్పుడు చూపిస్తాను, నేను ఎట్లా చేస్తాను అనేది ఇప్పుడు చూడండి. పప్పు వేయించుకొని పప్పు అవి పెట్టుకోవాలి. దోసకాయలు నేనైతే పీల్ చేస్తానండి, ఈ పొట్టు తీసేసి వేస్తాను. కొందరు పొట్టుతోటి కూడా వేసుకుంటారు, అది ఇష్టము. అది పీల్ చేసి వేస్తాను పప్పులో అయితే. మామూలు కూర వండితే దోసకాయ టమాటా, దోసకాయ వేరే మసాలా దోసకాయ అట్లా వండితేనేమో పొట్టుతోటే వండుతాను. ఇప్పుడు పప్పులో కాబట్టి నేను పీల్ చేస్తాను. చాలామంది పప్పులో కూడా ఇట్లానే వేసుకుంటారు, అది కొందరి కొందరి పద్ధతి అలవాటుని బట్టి. ఇప్పుడు నేను ఇది పీల్ చేసి ముక్కలు చేసి మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, నేను ఈ చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో ఈ పప్పు వేసేస్తాను. కొద్దిగా వేయించుతాను ఈ పప్పు. కొంచెం ఒక 2-3 నిమిషాలు వేయించితే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసి ట్రై చేయండి.
కొద్దిగా వేడికి కొంచెం వేయించితే సరిపోతుందండి ఇది. ఇదిగో చూసిండ్రా, లైట్గా వేయించాను. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ వేసేసుకుందాం. వేయించుకున్నాం కదా, అప్పుడు ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక 2-2.5 కప్పులు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కుక్కర్లోనే దోసకాయ ముక్కలు కూడా వేసి పెడదాము. పప్పు ఉడికినాక తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ అప్పుడు టైం ఎక్కువ పడుతుంది. ఇట్లయితే ఒకటేసారి రెండు మంచిగా ఉడికిపోతాయి. దీంట్లోనే కొంచెం పసుపు వేద్దాము. కొంచెం ఒక టీ స్పూన్ అంతా ఆయిల్. ఇట్లా వేస్తే ఏంటంటే మనకు కలరు చాలా బాగా వస్తుంది. పప్పు మామూలుగా అయితే ఇదివరకు విడిగా వండుకునే వాళ్ళం కదా, ఇట్లా పసుపు వేసి ఆయిల్ వేస్తే పప్పు పొంగదని ఆయిల్ వేసేవాళ్ళు అనమాట. ఆ పప్పు కూడా మంచిగా ఉడికేది. ఇప్పుడు ఇది మనము ఈ కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇక మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్లు వచ్చేదాకా పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టాను కదా, సిమ్లోనే ఒక 2 విజిల్లు రానిద్దాం దీన్ని. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుంటాను కొంచెము. గ్రైండ్ చేసుకొని మనము ఈ కుక్కరు విజిల్ ఆవిరి పోయిన తర్వాత ప్రెషర్ పోతే అప్పుడు ఈ కారం వేసేసి ధనియాల పొడి అవి వేసేసేయాలి. ఇంకా ఉడికినాక తాలింపు పెట్టుకుంటే మనకు పప్పు రెడీ అయిపోతుంది. మనం ఈ పచ్చిమిర్చిలోనే మనకు సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. దోసకాయ కదా కొంచెం బాగానే పడుతుంది. 1.5 టీ స్పూన్ వేసాను. మళ్ళీ సరిపోకపోతే చూసి మనం వేసుకోవచ్చు, టేస్ట్ చూసిన తర్వాత కావాలంటే. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకుందాం. ఒక విజిల్ వచ్చేసింది మనకు, ఇంకొకటి రాగానే బంద్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా నేను.
చూసిండ్రా, మంచిగా ఇట్లా ఉడికిపోయింది పప్పు. అంటే పప్పు మరీ పేస్ట్ లాగా ఉడకొద్దండి, ఇట్లా పప్పు పప్పులాగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనము పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ కారం వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాల పొడి 1 టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. దోసకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఉడికిపోతే మనకు సరిపోతుందండి. ఇది మనం ఈ లోపల తాలింపు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పడతాయండి, కొంచెం వేసేస్తున్నాం. ఇప్పుడు మనం గ్రైండర్ చేసిన ఈ జారు ఉంది కదా, ఇందులో కొన్ని వేసేసుకుంటే మనకి కారం అంతా వచ్చేస్తుంది మంచిగా. ఇది కూడా పేస్ట్ లాగా చేయలేదండి, నేను కొంచెము బరకగా చేసేసుకున్నాను. పచ్చిమిర్చి కారము మనము దంచుకుంటే ఎలా వస్తుందో, రోట్లో దంచితే ఎలా వస్తుందో అట్లా చేసేస్తున్నాను. ఇంకా రోట్లో అయినా దంచేసుకోవచ్చు వీలైన వాళ్ళు. మనకు ఇంత ఇట్లా జారుడుగా ఉండాలి మనకు పప్పు మామూలుగా మన కూర అంతా అయిపోయేదాకా. ఇంకొక కొన్ని వాటర్ వేస్తున్నాం. ఇప్పుడు ఇదంతా మనకు ఉడికి చల్లగా అయ్యేసరికి మనకు సరిపోతుంది పప్పు. ఈ దోసకాయ పప్పు ఎప్పుడైనా ఏ పప్పు అయినా కొంచెం ఇట్లా వాటర్ వాటర్ ఉంటేనే కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నా. వేసేసి మూత పెట్టేసి నేను తాలింపు చేసేస్తాను. చాలా ఈజీ అండి, తక్కువ మనకు కొంచెం దోసకాయలు కట్ చేసుకోవడమే కానీ ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు ఇట్లా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే సిమ్లో పెట్టి మూత పెట్టేస్తా, మనకు ఉడికిపోతుంది. మనం ఇంకో స్టవ్ మీద తాలింపు చేసేసుకుందాం. చూసిండ్రా, ఈ చిన్న కడాయి పెట్టుకుని నేను తాలింపు చేసేసుకుంటాను. కొంచెం ఆయిల్, కొద్దిగానే, ఎక్కువేం పట్టదండి ఆయిల్. ఆయిల్ బదులు కొంచెము కొందరు ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, సగం అది సగం ఇది. నేనైతే ఆయిలే వేస్తున్నానండి.
ఇందులో కొంచెం జీలకర్ర ఒక పావు టీ స్పూను, ఆవాలు పావు టీ స్పూను, ఒక 2 ఎండుమిర్చి, ఇది సిమ్లో పెట్టేసుకుందాము. ఇదిగోండి కొంచెం ఇట్లా నుసుక దంచుకొని వెల్లుల్లి, కొద్దిగా పసుపు, చూసిందా తాలింపు ఇట్లా అయిపోతే సరిపోతుంది, ఎక్కువ మాడనీయొద్దు. కరివేపాకు, మనం ఈ తాలింపు ఇందులో వేసేసుకుందాము పప్పులో. చూసిండ్రా ఎంత మంచి కలర్ఫుల్గా అయింది పప్పు. ఇది చాలా బాగుంటుంది. కొందరు చింతపండు వేసుకుంటారు కానీ అది టేస్ట్ వేరే అవుతుందండి. కొంచెం చింతపండు వేస్తే మనకి ఈ పులుపు సరిపోకపోతే, దోసకాయ పులుపు సరిపోకపోతే కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. అప్పుడైతే మనకు టేస్ట్ దానికి అనుగుణంగా మనకు వేరే టేస్ట్ అనిపించదు అనమాట. చింతపండు వేస్తే ఏమవుతుందంటే కొద్దిగా టేస్ట్ వేరే అయిపోతుంది. మనం ఈ టైంలోనే ఉప్పు సరి చూసుకోవచ్చు మనము. సరిగ్గా సరిపోయిందండి ఉప్పు కూడా. మనం ఒక 2 నిమిషాలు తాలింపు పెట్టాం కదా, ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం దీన్ని. 2 నిమిషాలు.
ఇదిగోండి, నేను స్టవ్ అయితే ఆపేసాను. మన పప్పు అయిపోయింది. నేను బౌల్లోకి తీసేసుకుంటాను. బౌల్లోకి తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, చూసిండ్రు కదా మన దోసకాయ పప్పు. చాలా సూపర్ సూపర్ టేస్ట్ అండి. మన పక్కా తెలంగాణ స్టైల్ అన్నమాట ఇది. ఇక మేమైతే ఇట్లానే వండుకుంటాం. మా ఫ్యామిలీ మొత్తము, మా టూ సైడ్స్, మా అత్తగారు కానీ అమ్మగారు కానీ అందరం ఇట్లానే వండుకుంటామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూడండి, చేయండి. ఇప్పుడు మన టేస్ట్ అయితే నేను చెప్పాను కదా, ఇంకా దీని టేస్ట్ చూసేది ఏం లేదు. రైస్ రెడీగా ఉంటే మీకు కలిపి చూపించేదాన్ని. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది ఇది. రైస్, చపాతీ, పూరి అన్నిటికీ బాగుంటుంది. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మన పాతకాలం నాటి మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి, మేము చూసినప్పటి నుంచి ఇలాగే వండుతారు అందరూ. మా అమ్మమ్మలు, అమ్మలు అంతా ఎవరైనా కూడా ఇలాగే వండుతారండి. మేము కూడా ఇలాగే వండుకుంటాము. మా ఇంట్లో అందరికీ ఇష్టం చాలా. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోకండి.